Rage on that beat, going crazy.
బాగా పిసినార్థం చెప్తున్నావు, వణికిరాదు ఇంత.
హలో ఆంటీ, దినేష్ లేడా?
అరే నాకు ఫోన్లో మెసేజ్ వచ్చిందా?
హాయ్ పంపుతాడు కావచ్చు.
అరే నాకు వాట్సాప్ మెసేజ్.
ఎందుకు తిరుగుతున్నారా?
మీరే రమ్మన్నారు.
క్వారంటైన్.
నువ్వు ఎందుకు?
అరే మన దోస్తు వాళ్ళందరికీ కరోనా పాజిటివ్ నెగిటివ్.
అరే మన నువ్వు అడగా. మరి
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Hi friends.
Hi friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్,
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆడు కిందికి ముఖం పెట్టుండ్రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నాకు అద్దు.
అరే ఇదేం లేదురా.
పైసలు నాకు అద్దు, నాకు అద్దు. యో కాదు. ఏ అద్దు నాయ కాదు.
అరే నీయేరా.
ఏ నాయ కాదు.
నీయేరా.
మళ్ళా వస్తుందా?
ఆగో.
ఏ ఊరు బ్యాగ్ ఇటు వస్తుర్రు ఇవాళ?
మాది బలవంతపూర్. ఒక్క రూపాయలే నా దగ్గర. నా దగ్గర ఒక్క రూపాయి లేపా. నా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఫోన్ కొనుక్కున్నావు అంటే ఒక్క రూపాయి లేపా. ఇంకా నవ్వుతుండ్రు. అరే ఇది
కళ్ళేడు పో, నువ్వు కళ్ళేడు పో.
నువ్వు ఫస్ట్ నా పైసలు.
నువ్వు ఎప్పుడు ఇచ్చినావు నాకు సైకిల్? సైకిల్ ఎప్పుడు ఇచ్చినావు? ఎప్పుడు ఇచ్చినావు?
అరే అరే నా ట్యూబ్ టైర్ అక్కడ 300 పెట్టుకో. అరే అరే ఫస్ట్ 300.
అరే ఈ పొలం కాడికి పోతే ఒక సైకిల్ రా రే, నాది పంక్చర్ అయిందిరా, లేకుండా నాదే వేసుకో ప్లీజ్ సైకిల్ రా.
అలే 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 అన్నది
కాడి
తీయన పడుతుంది.
అప్పుడు
ఏమనాలి ఇప్పుడు? ఏమనాలి?
అబ్బా అరే ఏం తిడుతున్నావురా నువ్వు? ఫోన్ కట్ చేసి అరే నువ్వు
అర్జెంట్ అర్జెంట్ అంటే ఎందుకు వచ్చిన?
అబ్బా అబ్బా
మళ్ళా పడ్డది ఇక. అన్న మరి చెప్పే ఏమేం ఖర్చు అయినాయా
బ్యాంక్లో 32 పడ్డాయిరా. 32 పడ్డాయి
చెప్పు, నువ్వేం చేసినావు చెప్పు.
బ్యాంక్లో 32,000 పడ్డాయి. నువ్వు ఎందుకు అరే
నవ్వి ఇప్పుడు ఆ వీడియోలు ఉంటుంది చూడు మరి.
బ్యాంకులో 32,000 పడ్డాయి.
32,000 పడ్డాయి.
పొలంకి రోగం వస్తే మందులు, పొలంకి రోగం వస్తే మందు కొట్టాల.
మరొక 2,000 సేపు రాదే,
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? ఖర్చులే.
మరొక 2,000 సేపు రాదే,
మా ఇంటికాడ ఉంది నువ్వు.
అరే పొడా
మరి ఒక 500 సేపు రాదే
500 లేవు. ఏమన్నా నాకు అర్థం కాదు. నువ్వు ఎందుకు
అన్నా మరి
జోరుతో అట్లయితే తీసినాం ఎర్రమర్ర. ఆ ఫస్ట్ కంది తీరా నువ్వు. అమ్మయ్యా తీసి వస్తే
అనర్రా
పెద్ద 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 వాళ్ళని తీసిన వాళ్ళు వస్తారు. ఇది కడి అయ్యి
ఓలా నువ్వు వీడా నేను.
ఆడన్నాడు అను.
ఏమన్నది?
ఇలా మనం టిక్క టిక్క ఫోటోలు తీయాలి. 4500 మన దగ్గర ఉంచుకోవాలి. 500 ఇలా మనం 5 కన్నా ఫైన్ వేయాలి.
అరే 4000
కెమెరా గాడికి వచ్చినాక
ఇలా మనం ఫైన్ వేయాలి. 5 5 గురికన్నా.
కాదు, ఈ 5 5 గురికి అన్నాడు.
ఇలా మనం ఫైన్ వేయాలి 5 కన్నా.
చేద్దాం
అది సారీ, ఇలా మనం ఒక 5 6
గట్టిగా మాట్లాడరా అలీ.
అరే అయితే ఇటు బాగానే మంది వస్తారు. అప్ప సార్ మీరు గింత పొట్టుకున్నారు మీకు జాబ్.
అబ్బా సార్ అరే జాబ్ ఏముందిరా దొంగ సపిట్లు, జాబ్ ఏముందిరా దొంగ కాగితాలు పెట్టిన పైసలు ఇస్తే జాబ్ వచ్చింది.
సెట్ కాలేదు ఇది.
సార్ మీరా అంటే సార్ మీరు పైసలు కట్టి పైకి వచ్చారు.
నువ్వు వద్దు
గట్టిగా రా అలీ.
సార్ మీరు పైసలు కట్టి పైకి వచ్చారు, నేను కష్టపడి పైకి వచ్చాను. రాడు పోతుండు ఉరుకు.
సార్
కొండాడు పోతే అరే ఆగు.
ఏ బాబా, ఏ దేవుడు రే.
ఏ సార్ ఆగు, సార్ ఆగు.
మళ్ళా మళ్ళా ఆగు ఆగు.
ఏంది సార్ మీరు గిట్లున్నారా అంతా?
వీరికి ఇగో ఊదురా.
సార్ నేను ఏ సార్ చేతి సార్.
ఊదు. ఏ ఊదు ఊదు. అరే వీడు అబ్బాయి, అరే గీటు మధ్య నువ్వేంద్రా? వీళ్ళిద్దరికి హెల్మెట్ నీకెందుకు?
నాకా? నాకు సేఫ్టీ.
నువ్వు తాగినా?
తాగుతాం కదా.
నువ్వు అటు ఉంటా, గిటు ఉంటా.
బండి మాకు కావాలి.
మా బండి మాకు ఇయ్యాలి. మీరు అటు వెనక నిల్చారు, వెనక నిల్చారు, జోరు ఉంటుంది.
కొట్టుడా?
ఇక్కడ నిల్చో, చాలు చాలు. యాక్షన్.